12 కిలోమీటర్లు. ఎట్లా వచ్చిర్రు రావడానికి?
ఆటో.
అసలు ఆ ఊర్లో నిజంగానే మిమ్మల్ని తక్కువ జాతిగా చూస్తారా?
చూస్తారు సార్, తక్కువ జాగ్రత్త చూస్తారు.
ఆ?
మేమంటే
ఆ.
నువ్వు ఇంత పని చేయరా, ఇంత పని చేయరా అంటే చేస్తావు సార్.
ఏ అంతా కూడా చేస్తావు చేస్తావు అంటే చేయాల్సిందే.
చేస్తావా చేయవా?
ఆ.
అంత
1 అవర్లో ట్రాక్టర్ నింపాలంట, లేకపోతే
నింపాలి, నింపకపోతే కొట్రి పైన దెబ్బలు పడుతున్నా కింద పని చేస్తూనే ఉండాలి.
నింపాలి.
కానీ మీరు వాళ్ళకంటే పెద్దమ్మా. నిజంగా చెప్పాలంటే శారీరక శ్రమలో పెద్ద, ప్రకృతి మీద పెద్ద, జంతువులను అర్థం చేసుకోవడంలో, మూలికలను అర్థం చేసుకోవాలో, పశువులను పక్షులను అర్థం చేసుకోవడంలో, ఈ ప్రకృతిని కాపాడడంలో మీరు పెద్దలు.
సార్ మా వాళ్ళు అడవిలో ఉన్నప్పుడు ఇంతమంది చనిపోకుంటారు సార్. అసలుకి ఇంత హింస లేకుంటుండే.
ఇంత హింస కూడా లేవు సార్. మేము తెచ్చుకుంటుంటే గడ్డలు అవిగో ఇవో
ముద్దు ఎంత ఉన్నా గడ్డలు ఇంత మేము ఏం చేస్తుంటే అక్కడ ఉన్న మా
ఒకరు పక్కన ఒకరు ఉండండి అమ్మా.
అందరూ అందరూ వస్తే
ఇక్కడ రాక అక్క ఇక్కడ.
మాకు గడ్డలు లేకపోతే తేనెలు లేకపోతే అది పాల గడ్డలు ఏదో బంకనో ఏదో తెచ్చుకొని మేము జీవనం గడుపుతాం సార్. అప్పుడు పెద్దలప్పుడు ఇప్పుడు మాకు ఇక్కడికి అక్కడ నుండి ఇక్కడ తీసుకొచ్చి చేసినందుకు మాకు చాలా ఇబ్బంది ఉంది. మా బాధలు ఎవరు చెప్పుకోవాలి సార్? ఏ సార్ చెప్పుకోవాలి, ఏ కలెక్టర్ చెప్పుకోవాలి, ఏ ఎమ్మెల్యే చెప్పుకోవాలి? మాకు చాలా బాధగా ఉంది సార్. మాకు అసలు వాళ్ళ కింద బానిసలుగా పనిచేసి మా మొగులు మాకు చాలా తెంగుతూ పెట్టి మాకు మస్తు బాధ పెడుతుంటే మాకు అసలు మా బాధ ఎవరు చెప్పారు సార్? మా అమ్మ నాయన ఉంటే చెప్పుకుంటాం. మా అమ్మ నాయన ఉంటే ఈ పనులు చేసి ఇంత బానిస మమ్మల్ని ఎంత పని చేసి మమ్మల్ని చిన్న చూపు చూస్తారు సార్. ఏ అధికారులు ఆదుకుంటారు, ఏ సార్ వాళ్ళు ఆదుకుంటారు మమ్మల్ని? ఆ అమ్మాయికి అంత ఘోరంగా ఏంటంటే ఇంతమందికి బాధ అనిపిస్తుంది సార్ మాకు.
వాడు మమ్మల్ని కూడా మీరు మీ ఏ ఏంది చెల్లులా ఏ టీవీలో ఏది మాట్లాడుతున్నారో వాళ్ళని కూడా హింసగిస్తాం మేము.
ఏ సార్ మమ్మల్ని
వాళ్ళ కథ చూస్తానే నన్ను అన్ని చెప్పిండ్రు. చెప్తే నిన్న కూడా సార్ దగ్గర మాట్లాడినా, ఇట్లా అంటారు మేము ఎక్కడనో ఆకు అల్లము యాదో తెచ్చుకొని తినేతోళ్ళము, మమ్మల్ని పైన నుంచి పెంటల మీద యాదంటే భూమి కట్టెతో గిడ్డతో తోలుకొని వేస్తున్నాం, మేము చేసుకొని బతుకుతుంటే అసలు వాళ్ళకి తిప్పుకొచ్చి ఊర్లో తెచ్చిపెట్టి ఊర్లో బానిసలు చేసి మమ్మల్ని తావుడకు దొరబడి ఇంట్లో గిన్నె మంచిగా ఉంటే గిన్నె అమ్మడము, బియ్యం ఉంటే బియ్యం అమ్మడము, కొంతమందికి రేషన్ కార్డు లేవు, ఆధార్ కార్డులు లేవు, ఏమైనా భూములు కొట్టుకుంటే ఆ భూముల పట్టాలు లేవు.
అడవి దాదాపు అంటే 200 చీరలు చనిపోయింది సార్. సొర సొరలు చనిపోతున్నారు. అంటే బానిస పనిచేసి తయారయ్యి మమ్మల్ని ఇంత చిన్న అయిపోతుంది. రేషన్ కార్డు లేవు, ఏం లేదు సార్ మాకు. ఏముంది
మాకు ఈ ఆవని జీవకారంగా ఏటి మాకు లేకుండానే మమ్మల్ని ఏదో 10 రూపాయలు సుమారు మనకి పనిపోతే వాడేం చేసిండు, మొత్తం తిరుగు పని చేపించుకున్నాక ఇంకా 2 రోజులు జ్వరం రాదు సార్, పని చేసి జ్వరం
ఇంత అన్యాయం సార్. మమ్మల్ని చాలా ఇబ్బంది ఉంది. మా బాధలు ఎవరు చెప్పుకోవాలి
ఈ అమ్మాయికి భర్త లేడు సార్, భర్తనే లేడు అమ్మాయికి.
వస్తుంది అంటే.
మీ భర్త ఎప్పుడు చచ్చిపోయిండు?
నా భర్త సార్ చచ్చిపోయి కూడా 13 ఏళ్ళు అవుతుంది సార్. నా పిల్లలు చిన్న ఉన్నప్పుడు చచ్చిపోయి మొగోళ్ళ కష్టం
నేను
మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం.
చేసుకుని
అందరు ఆడికి రండి, అందరు
మొగోళ్ళ.
దళితన్న దండు కట్టాకుంటే బతకాలేమో,
ఆడికి ఆడికి.
దళితన్న వలదన్న కుంటే నిలువాలేము. దళితన్న దండు గట్టాకుంటే బతకాలేము. దళితన్న వలదన్న కుంటే నిలువాలేము. ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ నేరాలు ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ నేరాలు ఎంత మంది మరుగుదాము?
దళితన్న దండు గట్టాకుంటే బతకాలేము.
దళితన్న దండు కట్టకుంటే బతకాలేము.
దళితన్న వలదన్న కుంటే నిలవాలేము.
దళితన్న వలదన్నకుంటే నిలవాలేము.
కట్టే బట్ట తెల్లగుంటే వాడి కళ్ళు మండబట్టే.
కట్టే బట్ట తెల్లగుంటే వాడి కళ్ళు
మనము కడుపు నిండా తిండి తింటే వాడి కంట్లో మన్నేవాడే.
కడుపు నిండా తింటే వాడి కంట్ల మన్నేవాడే.
దళితన్న వాడ సొమ్ము తింటున్నామా?
దళితన్న వాడ సొమ్ము తింటున్నా.
దళితన్న వాళ్ళ కనిగి మెనిగి బతుకుడేంది?
దళితన్న వాళ్ళ కనిగి మనిగి బతుకుడే.
దళితన్న వాడ సొమ్ము తింటున్నామా?
దళితన్న వాడ సొమ్ము తింటున్నా.
దళితన్న వాళ్ళ కనిగి మెనిగి బతుకుడేంది?
దళితన్న వాళ్ళ కనిగి మనిగి బతుకుడేంది?
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ నేరాలు ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ నేరాలు ఎంత మంది మరుగుదాము?
దళితన్న దండు గట్టాకుంటే బతకాలేము.
దళితన్న దండు కట్టకుంటే బతకాలేము.
దళితన్న వాళ్ళదన్న కుంటే నిలవాలేము.
దళితన్న వలదన్నకుంటే నిలవాలేము.
దళితన్న దండు గట్టాకుంటే బతకాలేము.
దళితన్న దండు కట్టకుంటే బతకాలేము.
దళితన్న వలదన్న కుంటే నిలవాలేము.
దళితన్న వలదన్నకుంటే నిలవాలేము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ నేరాలు ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ నేరాలు ఎంత మంది మరుగుదాము?
దళితన్న దండు గట్టాకుంటే బతకాలేము.
దళితన్న దండు కట్టకుంటే బతకాలేము.
దళితన్న వాళ్ళ కనిగి మెనిగి బతుకుడేంది?
దళితన్న వాళ్ళ కనిగి మనిగి బతుకుడే.
అరే చెంచన్న బడి కనిగి మెనిగి బతుకుడేంది?
చెంచన్న బడి కనిగి మనిగి బతుకుడే.
అరే చెంచన్న బడి బతుకులోన మన్నువడా.
చెంచన్న బడి బతుకులోన మన్నువడ.
మనం మంచిగా బతుకుతుంటే వాళ్ళ కంట్లో మన్నేవాడే.
మంచిగా బతుకుతుంటే వాళ్ళ కంట మన్నేవాడే.
అణిగి మెనిగి ఉండాలని హుకుం జారీ చేసే.
అణిగి మణిగి ఉండాలని హుకుం జారీ చేసే.
అరే చెంచన్న బడి కనిగి మెనిగి బతుకుడేంది?
చెంచన్న బడి కనిగి మణిగి బతుకుడే.
అరే చెంచన్న బడి కనిగి మెనిగి బతుకుడేంది?
వాని కనిగి మనిగి బతుకుడేంది?
ఎన్నిసార్లు ఈ ఘోరాలు, ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ ఘోరాలు, ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ నేరాలు, ఎంత మంది మరుగుదాము?
ఎన్నిసార్లు ఈ నేరాలు, ఎంత మంది మరుగుదాము?
అరే చెంచన్న దండు కట్టకుంటే బతకాలేము.
చెంచన్న దండు కట్టకుంటే బతకాలేము.
అరే చెంచన్న వాడి కనిగి మెనిగి బతుకుడేంది?
చెంచన్న వాని కనిగి మనిగి బతుకుడేంది?
అరే చెంచన్న వాని దన్నకుంటే బతకాలేము.
చెంచన్న వాని దన్నకుంటే బతకాలేము.
అరే చెంచన్న దండు కట్టకుంటే బతకాలేము.
చెంచన్న దండు కట్టకుంటే బతకాలేము.
కొనసాగిస్తాం న్యాయమైన పోరాటాన్ని. కొనసాగిస్తాం రాజ్యాంగబద్ధమైన పోరాటాన్ని. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. అండగా ఉంటాం, బాధిత స్త్రీకి అండగా ఉంటాం, అండగా ఉంటాం.
అరెస్ట్ చేయాలి బండి వెంకటేష్ యాదవ్ను వెంటనే. అరెస్ట్ చేయాలి బండి శివుని వెంటనే. తప్పించుకు తిరుగుతున్న దొంగ బండి శివుని గారిని వెంటనే. మంత్రి అండతో తప్పించుకు తిరుగుతున్న బండి శివుడు గారిని వెంటనే. ఈశ్వరమ్మపై ఘాతుకానికి పాల్పడ్డ మిగతా దుర్మార్గులందరినీ వెంటనే. బండి శివుడు గారిని వెంటనే. గొల్ల శ్యామును వెంటనే. ఇంకా నలుగురు ఉన్నారు, వాళ్ళందరినీ వెంటనే. బాధిత మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు దుర్మార్గులందరినీ వెంటనే. పోరాడదాం ఈశ్వరమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడదాం ఈశ్వరమ్మకు న్యాయం జరిగేంత వరకు. సిగ్గు సిగ్గు చెంచు మహిళలపై అత్యాచారాలు.
సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు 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 తెలంగాణ రాష్ట్రంలో వెట్టి చాకిరా.
సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో సిగ్గు వెట్టి చాకిరా.
సిగ్గు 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 సిగ్గు.